అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవాల్సింది. కానీ రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడుతుంది. ఇక ఈ నెల ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు, ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయిన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇరవై వేల రూపాయల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇందులో భాగంగానే ఒకేసారి కాకుండా మూడు విడతల్లో మనకు డబ్బులు వేస్తామని చెప్పినటువంటి ఆయన తప్పకుండా మనకు విడతకు కొంచెం అంటే పీఎం కిసాన్ ఏ విధంగా డబ్బులు విడుదలవుతుందో అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అలాగే విడుదల చేస్తామన్నారు. ఇక పీఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆ విడతకు రెండు వేల రూపాయల చొప్పున జమ అవుతాయి. ఈ రెండు వేల రూపాయలతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి పీఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఈ పీఎం కిసాన్తో పాటు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఫైనల్ చేస్తాం, అధికారిక ప్రకటన చేస్తామని ఏపీ ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నటువంటి కారణంతో రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అయితే జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అయితే వాయిదా పడుతుంది. ఈ నేపథ్యంలో మనకేంటంటే ఈ యొక్క కేబినెట్ మీటింగ్ వాయిదాతో రేపు జరగాల్సినటువంటి అంటే రేపు జరగాల్సినటువంటి మీటింగ్ వాయిదా పడడంతో మనకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రావడానికి ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినట్లు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. తప్పకుండా మీకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రేపు జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకోకపోయినా కూడా ఇరవై నాలుగు నుంచి డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకోసం తీసుకొస్తూ ఉంటాను.